అప్పుడే అరుస్తున్నాయి బాబాయ్, అదిరిపోయ్యా లైట్ పడేసరికి, అదిరిపోయే దెబ్బకి.
పూర్తిగా నిమ్మెక్కేసిందండి. వర్షం పడట్లేదు, ఓ పక్క మళ్ళీ క్యాంప్ క్యాంప్ టెంట్ మొత్తం తడిసిపోతుంది. వర్షం పడితే మాత్రం ముద్ద ముద్ద అవ్వాల్సిందే. ఇంకా చూడండి కావాలంటే, ఇదిగోండి వాటర్, చుట్టూరు వాటరు, పైన దోమలు, ఈగలు, చిన్న చిన్న కీటకాలు అవన్నీ ఉన్నాయి. లైట్లు చూడండి ఎన్ని దోమలు ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర మధ్యలో అవుతుందండి అర్ధరాత్రి. రాజు ఫోన్ చేసింది, ఎందుకంటే పది గంటలప్పుడు కరెంట్ పోయిందంట. నేను పది గంటలప్పుడు మాట్లాడాను, కరెంట్ వచ్చింది లే బావా అని చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసింది, కరెంటు పోయేసరికి పిల్లలు తెగ ఏడుస్తూ ఉన్నారు బావా, నువ్వేం దగ్గర లేకపోతేవి, నాన్న నాన్న అంటా ఉన్నారు అని చెబుతా ఉందన్నమాట. కరెంట్ ఉంటే ఎట్లా ఇంట్లో ఉండి పిల్లల్ని నిద్రపుచ్చుకొని సవరించుకొని నిద్రపోయే ధైర్యం అంతా బాగానే ఉంది. కానీ కరెంట్ లేకపోతే అసలు రాజకుమారి తెగ భయపడిద్ది.
సాహసు, ఏం ఫోన్ చేసావు?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? బొబ్బున్నా.
అన్న అన్న తొమ్మిదిన్నావా?
అన్నం వండుకున్నా.
ఎప్పుడు వస్తావు?
రేపు పొద్దున వస్తా. ఏంది?
కదా నా భయం వచ్చుతుంది.
దేనికి భయం పడుతుందా నీకు?
కరెక్ట్ పోయిందిరా.
కరెంట్ కూడా పోయిందా?
రాము వచ్చింది.
దోమలు కొడుతున్నాయా? బొడ్డు ఏడుతున్నాడా?
జరుగుతుంది. నాన్న నాన్నని పోయింది.
ఏడుతున్నాడా?
పిల్లలు
ముగ్గురు పిల్లలు ఏడుస్తా ఉంటలా.
కరెంట్ పోయేసరికా?
మా నాన్నమ్మ ఉండలే తోడుకంటేనే మా నాన్న సోయలేక నిద్రపోతా గురక పెడతా ఉన్నాడు.
కరెంట్ పోయా? పిల్లలు పడుకోలేదా?
ఆడుకుంటున్నారు. సుహాస్ ఒక్కడే పడుకుంది, ఇద్దరు పిల్లలు అంతే ఉన్నారు.
ఇప్పుడు టైం పన్నెండు పన్నెండున్నర మధ్యలో అవుతుంది కదా, మరి ఇప్పుడు వచ్చానా మరి?
రా మరి.
నెక్స్ట్ టైం చేసుకోవచ్చులే క్యాంపింగ్.
సరే, నేను ఒక్కడివేగా, మా తమ్ముడు వాళ్ళు ఎవరు రాపోయా.
ఏమైంది, నేను ఒక్కడిని అయితే ఒక్కడిని అయితే పన్నెండు గంటల దాకా ఉంటానా? ఒక్కనే ధైర్యంగా ఉంటున్నాగా.
సరేలే రా మరి.
సరే ఉంటా.
జాగ్రత్తగా రా.
నక్కలు అరుస్తున్నాయి, నక్కలు తెగ అరుస్తూ ఉన్నాయి. సరేనండి, మనమైతే ఇంకా రాజకుమారి పిల్లలతో కొంచెం ఇబ్బంది పడుతుంది కరెంట్ లేకపోయేసరికి ఇంటికి బయలుదేరదాం త్వర త్వరగా సర్దేసుకొని, సరేనా?
ఓకేనండి, ఇంటికైతే బయలుదేరాను. ఇప్పుడు టైం చేసి ఒకటిన్నర మధ్యలో అవుతా ఉంది అర్ధరాత్రి. దారంతా నిర్మానుషంగా ఉంది. అది వెన్నెల చూడండి ఎంత చక్కగా కనపడుతుంది వెన్నెల. కరెంట్ ఇంకా రాలేదంట. బొడ్డోడు లేచి తెగ ఏడుస్తున్నాడు చిన్నోడు, అందుకని చెప్పి బయలుదేరుతున్నాను ఇంటికి. అదిగోండి మనిషి కనపడ్డా? పొలాల మీదకి అలాగ వస్తారన్నమాట నేలకి. ఖచ్చితంగా మనిషి అనే సంగతి నాకు తెలియదు. మనిషి అనుకుంటేనే త్వరగా ఇంటికి వెళ్ళగలుగుతాం, లేకపోతే ఇక్కడే అదిరిపోతూ ఉండాలి. సరే బయలుదేరదాం.
ఓకే అండి, ఇంటికి వచ్చేసాను. బండి కూడా పూర్తి తడిసిపోయింది మంచుకి. గుడ్ మార్నింగ్ రాజీ, ఏది అటు చూస్తున్నావు? నీ చూపుల కంటే అక్కడ ఉండటమే బాగుంది, భయం భయం వేస్తుంది నేను చూస్తుంటే.
పాపం ఇప్పుడు దాకా నిద్ర కూడా పోవాలి, వాళ్ళు ఒకటే ఏడుతున్నారు.
సరే కరెంట్ లాగేగా.
బాగోద్దు,
సరేలే, కరెంట్ ఉన్నప్పుడు పోతాలే.
కర్ర చూడు ఎట్టుందో.
పడుకో.
టైం ఎంత అయింది అనుకున్నా.
నీళ్ళలో తడిసింది కదా ఇంజిన్. లైట్ కావాలా?
లైట్ ఎందుకులే, బ్యాటరీ డౌన్ అయింది మళ్ళీ. ఇవన్నీ ఒక్కడు ఎట్టడి పెట్టుకున్నావా?
ఇంత గబ్బు చీకటి.
ఇంట్లో పెట్టు కిచెన్ రూమ్ అది. నూడిల్స్ ఉన్నాయి తిను.
నాకెందుకు ఇలా సర్దుపడ్డా నూడిల్సా?
పద్దెనిమిది పడ్డాయి
ఇప్పుడు టైం ఎంత అయింది అనుకున్నావు?
మా ఐదు గంటలేగా.
అయితే
మూడు రేపు పొద్దున్న తీసుకుందామా?
వెన్నెల చూడు ఎట్టా పడుతుందో. వెన్నెల రాత్రి వెన్నెల పాడు పాడు.
ఏ పాట?
వెన్నెల రాత్రి సుక్కల సుక్కల చంద్రుడి. ఏం సంగతి?
అమ్మ నిద్రపోయామన్నాయి రప్పించావు.
ఆపయ్యో, ఏం నిద్ర అయ్యా? మా నాన్న తోడుకొచ్చి నేను సుఖమే కానీ గొరగబెట్టి నిద్రపోతున్నాడు.
మెయిన్ తీసుకోవాలి రోజు క్యాంపింగ్.
మా నాన్న ఉంటే అసలు పక్కన మనిషి ఉండగానే లేనట్టే.
ఇంట్లో పెట్టే ఛార్జింగ్ వైర్లు ఏమన్నా
పిల్లలు దోమలు కొడుతున్నాయి, గీరుకుంటా పనుకున్నారు. అటే ఆడికి పట్టా. స్నానం చేస్తావా లేకపోతే? స్నానం చేస్తావా?
అమ్మ వద్దు, చలికి నేను చేయలేను.
చెయ్యలే. ఓయ్ జాగ్రత్త, చెప్పులు జారిని. ఏమైంది చేతులకి?
చేపలు తిన్నాక పట్టుకున్నాడా?
ఏడా? అబ్బో, నేను బట్టలు మొత్తం ఉతికేసుకున్నా ఇందాకే.
రాత్రులు పని చేయడం బాగా ఇష్టమైంది.
మరేం చేశాను, నువ్వు లేకపోతే ఏం తోచక కూరగాయలు అవి తీసుకొని.
ఓకేనండి, ఇంకా మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. రేపు మార్నింగ్ వ్యూ బాగుండేది చూపించేవాడిని, కానీ పిల్లల కంటే నా భార్య కంటే ఎక్కువేది కాదు. బుడ్డల దగ్గర ఏడుస్తున్నారు చూశారు కదా, పల్లె మొత్తం కరెంట్ లేదు, నిశ్శబ్దంగా ఉంది అక్కడ మనం ఉన్నట్టుగా. పిల్లల దగ్గర ఉండి సంకలు వేసుకొని ఉంచుకుంటే మా డాడీ వచ్చని చెప్పేసి సంతోషంగా నిద్రపోతారు. సరేనా? ఫ్రంట్ పెట్టి ఇటు ఇటురా.
ఇంకేం సంగతి? చెప్పేది ఏం లేదండి. ఇంకా భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఇంత కష్టపడతా ఉన్నాం. నేను మీ నుంచి మేము ఆశించేది ఒకటే, ఒక డబ్బుల పరంగా కానీ ఏది కాదు, ఒక లైకు, ఒక సబ్స్క్రైబు, ఒక సపోర్టు. మేము ఉన్నాము అన్న భరోసా మాకు ఇస్తే ఇంకా ఇలాంటి ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాము. ఒక పక్క నేను క్యాంపింగ్ వీడియోస్ తీసుకుంటా, మరో పక్క రాజకుమారి వంటలైనా ఏమైనా అన్నీ తెలుసుగా మీకు, చాలా బాగా చేసిద్ది.
నీకు ఒకటి తెలుసా?
మీరు సపోర్ట్ చేస్తారని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అందరు గుడ్ నైట్ అండి. ఫుల్గా నిద్ర వస్తుంది. ఇప్పుడు దాకా ఖాళీగా ఉంటా ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నా, ఫోన్ చేసి ఇలా జరిగిందన్నమాట. సరే, మీరు వాయిస్ రికార్డ్ విన్నారు కదా, అది మాట మ్యాటర్. సరే ఇంకా అప్ప సరేనండి, మీ గుడ్ నైట్.
ఉందా?
గుడ్ నైట్ కదా, గుడ్ మార్నింగ్ ఇంకా.
<laughs>
ఓకే.